నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే గతంలో వైసీపీలో ఎంపీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఈ 11 మంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప బయటకు వచ్చి ప్రెస్ మీట్లు ఎవరు పెట్టరు, ఆ సాహసం కూడా చేయట్లే. ఎందుకంటే వాళ్ళు పూర్వం చేసినటువంటి తప్పులు ఏడ బయట పెట్టాల్సి వస్తుంది, ఈ కౌంటర్ అటాక్లు ఇవన్నీ అనుకొని. కానీ మొత్తం వైసీపీ బాధ్యతను తన భుజస్కంధాల పైన వేసుకుని ఇప్పుడు sajjala ramakrishna reddy అప్పుడప్పుడు బయటకు వచ్చి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడైతే మరీ ముఖ్యంగా కొన్ని కీలకమైన కామెంట్స్ చేయడం జరిగింది. పూర్తిగా డిస్కస్ చేద్దాం. మనతో పాటు గెస్ట్గా షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
sajjala ramakrishna reddy ఆయన గతంలో కూడా కొన్ని ఏదో 1,30,00,000 ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉండొచ్చు కాక, కానీ ప్రభుత్వ సలహాదారుడిగా ఆ మేర జీతం తీసుకునేవాడు. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ఆయనే కారణం అని నేను చెప్తాను. సరే, డ్యామేజ్ కంట్రోల్ అనుకోండి, లేకుంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరింత దగ్గర అవుదామని చెప్పి ఆయన కొన్ని పరుష పదజాలంతో స్మూత్గా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగిందండి. దానిపైన మీ వివరణ కావాలి. ముఖ్యంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలండి, బాబు రాజకీయ అరాచకవాది అనేది ఒక మాట అన్నాడు. లోకేష్ తలకమాసినోడు, పనికిమాలినోడు, పక్కా పల్లెటూరు యాసలో చెప్పినాడు ఆయన. ఇంకా ఆయన మాట్లాడినటువంటి మాటలు, sajjala bhargav reddy అయితే అమితమైన అమాయకుడు, ఇంకా సిట్ అయితే కేవలం టీడీపీ ఆఫీస్ మాత్రం పనిచేస్తుంది, పత్రికలకు కొన్ని లీక్ చేస్తుందని చెప్పినట్టు మాటలు, లెక్కర్ స్కామ్ జరగనే జరగలేదు. ఇంకా రెండు విషయాలు మాట్లాడినాడండి. ఏంటంటే కేసులు పెట్టే అధికారులు ఈ నేతలు కూడా 3 ఏళ్ల తర్వాత మ్యూజిక్ అయితే స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. అసలు మొత్తం ఏ విధంగా చూడాలండి ఆయన మాట్లాడినటువంటి మాటలని?
పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగింది. ఈరోజు నేటి వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అంటే పేనుకు పెత్తనం ఇచ్చింది. ఈరోజు అదే వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం గొరిగేసింది. 151 సీట్లతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మధ్యలో ఉన్నటువంటి 5 సంఖ్య తీసేసి 11 సీట్లకు పరిమితం చేస్తే ఎక్కడికి వచ్చాడండి? ప్రతిపక్ష హోదా లేకోకుండా గొరిగాడు జగన్మోహన్ రెడ్డి గారిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి సకల శాఖ మంత్రిగా గత ప్రభుత్వ హయాములో వర్ధిల్లు వర్ధిల్లు నూరేళ్ళు వర్ధిల్లు అన్నట్టు నిన్ను అన్ని శాఖలకు ప్రధాన సలహాదారుగా పెట్టి, పేరుకే ప్రభుత్వ సలహాదారు అయినా అన్ని శాఖలకు సలహాదారుగా పెట్టి శాఖకు వాటా శాఖకు వాటా శాఖకు వాటా తీసుకొని గతంలో వర్ధిల్లినావు నాయన అని చెప్పేసి ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు, శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారికి గుండెకాయ లాంటి వ్యక్తి vijayasai reddy గారు సైతం ఎవరి మీద ఆరోపణ చేశారండి? sajjala ramakrishna reddy గారి మీద ఆరోపణ చేశారు. అంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి ప్రప్రథమ టాప్ 5 లిస్టు తీస్తే sajjala ramakrishna reddy గారే ఉంటారనేది ఒక ఉదాహరణ.
వైసీపీ వాళ్ళే చెప్పేటువంటి మౌత్ టాక్ ఏంటంటే, మీరు చెప్పినట్లు ఈవెన్ vijayasai reddy గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, ఇటువంటి పెద్ద పెద్ద హేమాహేమీలు ఆ కుటుంబ సభ్యులు కూడా బయటికి పోవడానికి మెయిన్ కారణం ఇదే sajjala ramakrishna reddy అంటారు. దాంట్లో నిజం ఉందా అండి?
ఈరోజు Sharmila గారు తన యొక్క కొడుకు వివాహ ఆహ్వాన పత్రిక అందజేయడానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఎల్లో శారీ కట్టుకొని వెళ్తే ఏమని ప్రచారం చేశారండి? ఆ ప్రచారం చేసినటువంటి వ్యక్తుల్లో ఆ సోషల్ మీడియా ఇన్ఛార్జి ఎవరండి?
ఈయన చెప్పినటువంటి ఆయన సుపుత్రుడు sajjala bhargav reddy.
ఈరోజు గురు పూజ మహోత్సవం అని సెప్టెంబర్ 5వ తారీఖు ఘనంగా జరుపుకునేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదే టీచర్లను గత ప్రభుత్వ హయాములో మందు షాపుల ముందు నిల్చోబెట్టినటువంటి ఘనత మీది కాదా అని చెప్పేసి ప్రజలు అడుగుతూ ఉన్నారు. మరి పనికి మాలినోడు ఎవడు, తలకు మాసినోడు ఎవడు అని రాష్ట్ర ప్రజలు ఈరోజు sajjala ramakrishna reddy గారిని సూటిగా అడుగుతున్నారు. అంటే ఈరోజు sajjala ramakrishna reddy గారికి నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అరాచకవాది. ఎందుకు అరాచకవాది అంటే అభివృద్ధి చేయడంలో అరాచకవాది, సంక్షేమం పెంచడంలో అరాచకవాది. ఇలా చెప్పండి,
లిమిటేషన్స్ ఉండవు.
లిమిటేషన్స్ లేదు, ఇన్ఫినిటీ అంతా.
ఓకే,
ఈరోజు మద్యం స్కాములో టోకన్ మీ దగ్గరకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒకవైపు nara lokesh గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. అక్కడ రాజకీయ ప్రాధాన్యత సంతరించుకునేటువంటి క్రమంలో భాగంగా sajjala ramakrishna reddy గారు ప్రెస్ మీట్ పెట్టి కేవలం లోకేష్ గారిని టార్గెట్ చేయడం వెనక వ్యూహం ఏంటి?
ఇది మీరు చెప్తా ఉంటే నాకు రాజకీయం తేట తెల్లం అవుతుంది, సామాన్యమైన పని కాదు. మీరు చెప్పినట్టు nara lokesh గారు ఢిల్లీలో ఉండగా మొత్తం దేశంలోని ప్రధాన మీడియా ఏదైతే రిపబ్లిక్ టీవీ కావచ్చు, టైమ్స్ ఆఫ్ ఇండియా కావచ్చు, ఇటువంటి పెద్ద పెద్ద ఛానల్ కూడా ఈ న్యూస్ కవర్ చేస్తున్నాయి. nara lokesh గారు మోడీ గారు మీటింగు.
ఇకపోతే లోకేష్ గారిని ఉద్దేశిస్తూ చాలా ఘాటు పదాలు, పల్లెటూరి మాటలు మాట్లాడడం జరిగింది.
ఓకే,
తలకు మాసినోడు పనికి మాలినోడు అని. అయ్యా, మీరు చెప్పినట్టు పనికి మాలినోడు nara lokesh గారు అయితే నరేంద్ర మోడీ గారు కూడా పనికి మాలినోడే అంట నేను. అయ్యా, మీరు చెప్పినట్టు nara lokesh గారు పనికి మాలినోడైతే గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పనికి మాలినోడే అని నేను అంట. ఏ విధంగా నేరు నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయ నాయకులలో ఏ ఒక్కరికి అవకాశం ఇవ్వలేదు. 2 గంటల సమయం పిఎంఓ ఆఫీస్ నుంచి ఆయనే స్వయంగా పిలిపించుకొని కుటుంబ సమేతంగా 2 గంటల సమయం కేటాయించు
ఎగ్జాక్ట్లీ ఆ రోజు ఇచ్చినటువంటి టైము 20 నిమిషాలనే అపాయింట్మెంట్ మొదలుపెట్టింది.
2 గంటల సమయం కేటాయించడం జరిగింది.
ఓకే,
డిన్నర్ చేయడం జరిగింది. మరి ఇంక నరేంద్ర మోడీ గారికి ఏమీ తెలియకనే మరి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచారా? మరి జగన్మోహన్ రెడ్డి గారిని పిలవలేదు అంటే అప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం పనికిమాలినోడనే కదా.
ఎస్,
నరేంద్ర మోడీ గారు పిలిచారు అంటే, nara lokesh గారు పిలిచారు అంటే నరేంద్ర మోడీ గారు మీరు చెప్పిన దాని ప్రకారం పనికిమాలినోడనే కదా. అంటే కాబట్టి మీరు టీచర్లని మందు షాపుల మీద సరే, ఇకపోతే రాజకీయంగా వద్దామండి.
అవును. ఎస్, అంటే మీరు చెప్పిన దాంట్లో ఆ లాజిక్ ఏంటంటే A equal to B, B equal to C, so A equal to C. ఇంకా ఈ క్రమంగా నాకు ఒకటి సినిమా గుర్తొచ్చిందండి ఒక సన్నివేశం ఏంటంటే, పుష్పలో ఈయన పుష్ప అనే క్యారెక్టర్ చేసినటువంటి అల్లు అర్జున్ గారు పోయి సీఎం గారితో ఫోటోలు దిగేదానికి పోతారు. అంటే nara lokesh గారికి ఇలా ఆయన అందరూ ఫోటోలు ఇస్తారు, కానీ ఇతను ఎవరైతే స్మగ్లరు లేకుండా ఉంటే తీవ్రవాది ఇట్లాంటి వాళ్ళతో ఫోటోలు తీసుకోవడానికి కూడా వాళ్ళకు జుబుక్సంగా ఫీల్ అవుతారు. సో నరేంద్ర మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఇదిగా నేనైతే ఖచ్చితంగా వివరిస్తానండి.
నేనేం చెప్తున్నానంటే sajjala ramakrishna reddy గారికి మరి sajjala bhargav reddy గారికి మీ టోకెన్ దగ్గరలోనే ఉంది. ఆల్రెడీ nara lokesh గారు క్లియర్గా చెప్పడం జరిగింది, రెడ్ బుక్ అనేది పని చేస్తా తన పని తను చేసుకుంటా పోతూ ఉంటుంది. సో మీ టోకెన్ అనేది దగ్గరలోనే ఉంది. మ్యూజిక్ మీరు 3 ఏళ్ల తర్వాత మ్యూజిక్ అంటున్నారు. ఈ 4 సంవత్సరాలలోనే, అంటే సంవత్సరం దాటింది, సో ఈ 4 సంవత్సరాలలోనే మీకు మ్యూజిక్ మ్యాజిక్ అన్నీ చూపించేటువంటి అనితర బాధ్యత nara lokesh గారు భుజస్కంధాలపైన మీరే పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే చెప్తున్నారో sajjala bhargav reddy గారు అమాయకుడు అని ఏం చెప్తున్నారో అమాయకుడా కాదా అనేది nara lokesh గారు రెడ్ బుక్ అనేది చెప్తారు. కాబట్టి మీరు ఏం డౌట్ పడద్దండి. నేను చెప్పేది ఏంటంటే nara lokesh గారిని రెచ్చగొట్టద్దండి.
సరే అండి, మీరు చెప్పేది బాగానే ఉండాలి. మీరు కావచ్చు, ఈవెన్ TV5లో ఫలానా విలేకరు అనుకోండి, లేకుండా ఉంటే మూర్తి గారే అనండి, ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పేటువంటి మాట ఏంటంటే మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది, ఈ టీడీపీ వాళ్ళు అనుకున్నా Janasena వాళ్ళు అనుకున్నా కూడా మీకు మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు. అది మాకైతే నా కళ్ళకి ఏమైనా సమాజంలో సహజంగా మేము చూస్తూ ఉంటాం కాబట్టి వాతావరణంలో ఏడ నాకైతే కనపడలా. అందుకే మీ టీడీపీ వాళ్ళని Janasena వాళ్ళని వైసీపీ వాళ్ళు వచ్చి పప్పు అంటారు, మీరు చేతకాని వాళ్ళు అంటారు అని నేనైతే చెప్తా.
నేనేమంటున్నానంటే nara lokesh గారు సంవత్సర కాల వ్యవధిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కనపరాలేదు, సైలెంట్గా దాని పని అది చేసుకుంటా పోతూ ఉంది.
ఓకే
కళ్ళు తెరిచే లోపల, అంటే కళ్ళు మూసి తెరిచే లోపల ఎలక్షన్లు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఉంటారు. కళ్ళు తెరిచి చూసే లోపల జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ మొత్తం ఈరోజు జైల్లో ఉంది. మీరు చూసారా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, బోరుగడ్డ అనిల్ కుమార్, నందిగం సురేష్, Vallabhaneni Vamsi, Jaganmohan Reddy గారి యొక్క కోటరీ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, దిలీపు, చాణక్య, రాజ్ కసిరెడ్డి, ఎవరు వీళ్ళంతా?
okay okay
మీరు ఏ విధంగా చెప్తారు? ఇదే ఇప్పుడు in the span of ఎంత టైము? సంవత్సర కాలం, in a year.
in year, yeah
CBI ఈరోజు central bureau of investigation Jaganmohan Reddy గారి పైన ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసులు 12 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నాయి. సిట్ అనేది దేశంలో అతి పెద్ద స్కామ్, ఢిల్లీ లిక్కర్ స్కామ్ తలదన్నే విధంగా 30 ఇంతలు 3,750 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి సిట్టు ఆధారాలు జగన్మోహన్ రెడ్డి గారి వరకు మనీ ట్రైల్స్ ఎస్టాబ్లిష్మెంట్ చూపించడం సిట్టు చూపించింది. అంటే ఈరోజు సిట్టు ఎంత పారదర్శకంగా ఎంత స్పీడ్గా పనిచేస్తుంది, అంత లేనిది sajjala ramakrishna reddy గారు ప్రెస్ మీట్ పెడతారా? పెట్టి లోకేష్ గారిని ఈ విధంగా అంటారా? అంటే నన్ను కూడా చూడవయా ఒకసారి, నన్ను కూడా లోపలే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నమ్మరు, నేనే మీకు ఏదో ఫేవర్ చేసినట్టుంటుంది, నన్ను లోపలయ్యి అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు.
okay. ధన్యవాదాలండి. మరో విషయంతో మరోసారి కలుద్దాం.